Jammu Kashmir ప్రాంతానికి article three seventy, article thirty one A రద్దుతో దేశం దృష్టినే కాక ప్రపంచాల దృష్టిని కూడా ఆకర్షించింది డెబ్బై సంవత్సరాలుగా ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య వివాదాస్పదంగా ఉన్న కశ్మీర్ సమస్య. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్ర దేశంగా ఆవిర్భవించాక మతపరమైన కారణాలతో భారత్ను రెండు దేశాలుగా విడగొట్టడానికి బ్రిటిష్ వారు ప్రతిపాదించి ఇండియా పాకిస్తాన్గా విభజించటం జరిగిపోయింది. అసలు విభజన జరగకుండా పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు ఇండియా పాకిస్తాన్ కలిసున్నట్టుగానే ఉమ్మడిగా ఉంటే ఎలా ఉండి ఉండేదో ఒకసారి చూద్దాం. ఇండియా పాకిస్తాన్ ఒక్కటిగా ఉండి ఉంటే ఈరోజు భారతదేశ పటం ఇలా ఉండి ఉండేది. రెండు వేల పదకొండుకి భారతదేశం చైనాను దాటి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశమై ఉండేది. ఇప్పటిలాగానే భారత్ ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశంగా ఉండేది. గత డెబ్బై సంవత్సరాలుగా భారత్ కశ్మీర్లో భద్రతకు, తీవ్రవాదాన్ని నియంత్రించేందుకు కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టింది. ఈ డబ్బంతా సంక్షేమానికి, అభివృద్ధికి, విద్యాభివృద్ధికి, ఆరోగ్య సంరక్షణకు ఖర్చు పెట్టే అవకాశం ఉండేది. భారత ఆర్థిక వ్యవస్థ మరింత పటిష్టంగా, బహుశా అమెరికా తర్వాత రెండో స్థానంలో ఉండి ఉండేది. ఇండియా పాకిస్తాన్ మధ్య ఇప్పటివరకు జరిగిన పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాలు జరిగి ఉండేవి కావు. అలాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధం కూడా జరిగేది కాదు. కొన్ని వేల మంది సైనికులు రెండు దేశాల్లోనూ చనిపోయేవారు కాదు. భారత్ పాకిస్తాన్ దేశాలు బహుశా అణ్వాయుధ దేశాలుగా మారి ఉండేవి కావు. అణ్వాయుధ దేశంగా ఉండాలా వద్దా అనేది చైనాతో మనకుండే సరిహద్దు సమస్యలపైన ఆధారపడుండేది. మత తీవ్రవాదం ఈ స్థాయిలో ఉండి ఉండేది కాదు. కారణం, దేశ విభజన తర్వాత భారత్ సెక్యులర్ దేశంగా ఉండడానికి నిర్ణయించింది. క్రికెట్లో భారత్ ఎప్పుడో నంబర్ వన్ అయి ఉండేది. ఇప్పటికీ అత్యధిక వరల్డ్ కప్లు గెలిచిన దేశంగా ఉన్న ఆస్ట్రేలియా స్థానంలో భారత్ ఉండి ఉండేది. అల్ ఖైదా నేత, అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూల్చివేతకు కారణమైన ఒసామా బిన్ లాడెన్కు పాకిస్తాన్లో ఆశ్రయం దొరికుండేది కాదు. బెంగాల్ రాష్ట్రం పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్గా విడిపోకుండా ఉంటే దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రంగా ఉండి ఉండేది. ప్రస్తుతం దేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ప్రతి ప్రభుత్వ ఆఫీసులోనూ గాంధీ, నెహ్రూ ఫోటోలతో పాటు మహమ్మద్ అలీ జిన్నా ఫోటో కూడా ఉండేది. అన్ని రాష్ట్రాలలాగే జమ్మూ కశ్మీర్ రాష్ట్రంలో కూడా ఇతర రాష్ట్రాల ప్రజలు స్వేచ్ఛగా తిరగగలిగేవారు. ఉద్యోగాలు, వ్యాపారాలు చేయటానికే కాదు, శాశ్వతంగా స్థిరపడ్డానికి అవకాశం ఉండేది. జమ్మూ కశ్మీర్ నుండి శాంతి భద్రతల సమస్యలతో తరలివెళ్లిపోయిన వేలాది కుటుంబాలు అదే రాష్ట్రంలో ఉండేవి. లక్షలాది మంది చనిపోయేవారు కాదు, వేల కుటుంబాలు దిక్కులేనివయ్యేవి కావు. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ అనే ప్రాంతం ఉండేది కాదు. బంగ్లాదేశ్ ప్రాంతంలో పారే నదులపై నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించి వృధా అవుతున్న నీటిని సద్వినియోగం చేసుకోవటానికి అవకాశం ఉండేది. ప్రస్తుతం అమల్లో ఉన్న అంతర్జాతీయ చట్టాల వలన ఇది సాధ్యం కావటం లేదు. పాకిస్తాన్తో ఉన్న సమస్యల వల్ల ఇతర ముస్లిం దేశాలతో భారత్కు బయటికి కనిపించేంత సుహృద్భావ వాతావరణం లేదు.
పాక్ భారత్ కలిసి ఉంటే ప్రపంచంలోనే అతిపెద్ద ముస్లిం దేశం అయి ఉండేది. దీంతో ఇరాన్, సౌదీ అరేబియా, ఇరాక్ వంటి మిగతా ముస్లిం దేశాలకు భారత్ సత్సంబంధాలు తప్పనిసరయ్యేవి. దేశ విభజనతో పత్తి ఉత్పత్తిలో టాప్ స్థానంలో ఉన్న తూర్పు బెంగాల్ పాకిస్తాన్లో చేరడంతో పత్తి సరఫరా ఆగిపోయి బొంబాయిలో వందలాది కాటన్ మిల్లులు మూతపడ్డాయి. ఉమ్మడి భారత్గా ఉండి ఉంటే ఉత్తరంలో సరిహద్దు దేశాలుగా ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ఉండి ఉండేవి. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాలతో వ్యూహాత్మక వ్యాపార ప్రయోజనాలు ఉండి ఉండేవి. యూరప్, మధ్య ఆసియా దేశాలతో వాణిజ్య మార్గాలు ఏర్పరచుకోవటానికి సౌలభ్యం ఉండేది. ఇక పాకిస్తాన్ విషయానికొస్తే భారత్లో మావోయిస్టు సమస్యలాగా పాకిస్తాన్ను బలూచిస్తాన్ సమస్య పీడిస్తోంది. ఆ సమస్యకు పరిష్కారం దొరికుండేది. పాకిస్తాన్ ఏర్పడిన నాటి నుంచి ఒక రకంగా మిలిటరీ పరిపాలనలోనే ఉంది. భారత్ లాగానే ఆ ప్రాంతంలో కూడా లౌకిక ప్రజాస్వామ్యానికి అవకాశం ఉండేది. జీడీపీ, అక్షరాస్యత, తలసరి ఆదాయం, నిరుద్యోగం, పేదరికం వంటి అనేక పరిమితుల విషయంలో పాకిస్తాన్ ప్రపంచ దేశాలతో పోలిస్తే చాలా చాలా వెనుకబడి ఉంది. అదే భారత్తో కలిసి ఉండి ఉంటే భారత్తో పాటు సమానంగా ఉండి ఉండేది. భారతీయుల్లాగానే అక్కడి ప్రజలు కూడా ఎంతో కొంత అభివృద్ధి చూసుండేవారు. పాకిస్తాన్కు సరిహద్దు దేశమైన ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు తగాదాలు ఉన్నాయి. భారత్ పాక్ ఉమ్మడి దేశంగా ఉండి ఉంటే భారత్ తన దౌత్యపరంగా ఆ వివాదాన్ని పరిష్కరించి ఉండేది. భారత్లో ముంబై, బెంగళూరు, హైదరాబాద్ లాగా పాకిస్తాన్లో లాహోర్, చిట్టగాంగ్, ఢాకా, కరాచీ నగరాలు అభివృద్ధి చెందేవి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాల్లో నేడు రెండు దేశాల్లో ఉన్న సమాజానికి, కలిసి ఉంటే ఉన్న సమాజానికి ఎన్నో తేడాలుండేవి. మేమీ వీడియోలో చెప్పనివి మీ దృష్టిలో ఉంటే కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. Thank you friends.